నా పేరు భాస్కర్ రామారావు అండి. మాది మల్లాం, పిఠాపురం దగ్గర. నేను యోగా వల్ల నేను రెండు సంవత్సరాల పది నెలలు అయిందండి జాయిన్ అయ్యి. కానీ మధ్య మధ్యలో కొన్ని మా మిస్సెస్కి ఆరోగ్యం బాగోపోవడం వల్ల ఇటువల్ల కొంత కొంత ఆప్షన్ డిస్టర్బెన్స్ అయ్యింది సార్. నేను యోగాలో జాయిన్ అయిన తర్వాత నన్ను అందరూ గూనోడు గూనోడు అని పిలిచేవారు సార్. నాకు గూను వచ్చి గూను ఉండేదండి. యోగా జాయిన్ అయ్యేటప్పటికి గూనోడు గూనోడు అని పిలిస్తే నాకేదో ఏంట్రా బాబు ఇది అని అని అనుకుంటా మామూలుగా గడిపేసేవాడిని. తర్వాత యోగా గురించి తెలిసింది. మా అన్నయ్య సత్యనారాయణ, మరి సత్యనారాయణ కలుపురాలు మందుల షాప్ ఆడు చెప్పాడండి, ఆన్లైన్ జూమ్లో పెట్టారని. నేను జాయిన్ అయ్యాను. దానివల్ల నేను గూనిపోయి వేళ ఎటారుగా నిలబడి నేను గర్వంగా తిరుగుతున్నాను సార్. ఇదివరకు టక్ చేసుకోవాలంటే భయం, ఇది ఈ గూను గురించి బాగుండేది, అది టక్ చేసుకుని ఏ పెళ్ళికన్నా దేనికి ఫంక్షన్ కూడా హాజరవ్వగలుగుతున్నాను. కాబట్టి గ్యాస్ట్రిక్ గురించి నాకు ఎన్నో సంవత్సరాలుగా ప్రతిరోజు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసుకునేవాడిని అండి. అయితే అది అది కూడా యోగాలో జాయిన్ అయిన ఆరు నెలలకే నేను కంప్లీట్ మానేశాను సార్. తర్వాత నేను వెయిట్ జాయిన్ అయ్యేటప్పటికి డెబ్బై నాలుగు కేజీలు అండి. ఏదో ఆక్వర్డ్గా ఉండేవాడిని నేను, ముఖం అంతా ఉబ్బిపోయి పొట్ట పెరిగిపోయి డెబ్బై నాలుగు కేజీలు వెయిట్ ఉండేవాడిని అండి. ఈ యోగాలో జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటి క్రమేపీ ఒక ఆరు నెలల నుంచి తగ్గుతూ వచ్చి నేను ఒకసారి షుగర్ పరీక్ష చేసుకొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అప్పటి వరకు నాకు వెయిట్ గురించి చూసుకోలేదండి. అక్కడికి వెళ్తే సిక్స్టీ కేజీస్ ఉన్నానండి. సిక్స్టీ కేజీస్ ఉంటే డాక్టర్ గారు ఎగదగా చూస్తున్నారు, ఏంటి మొన్న డెబ్బై సంవత్సరం కింద డెబ్బై నాలుగు కేజీలు ఉండి అరవై కేజీలు ఉన్నావు ఏంటని మళ్ళీ వెయిట్ చేయమన్నారు. అంతే ఉందండి. అయితే ఆ వెయిట్ లాస్ కూడా అయ్యేది సార్. అంటే ఆ యోగాలో అసలు వెయిట్ లాస్ అవుతారా అనుకున్నాము, కానీ శరీరం ఫ్లెక్సిబిలిటీ ముందు వస్తే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతుందన్న సత్యం తెలిసిందండి యోగాలో జాయిన్ అయిన తర్వాత. మీకు ముఖ్యంగా చెప్పవలసింది మన యోగా. నేను ఈ మధ్యన ఇరవై ఏడో తారీఖున మన యోగా పరిచయ కార్యక్రమం అయిన తర్వాత నేను యోగాని మానేద్దామన్న ఉద్దేశంతో, అంటే ఇంటి దగ్గర చేసుకుందాము, అది సరే నేను తోసిని చేసుకుందాం ఎక్సర్సైజులు అయ్యి, సరే గురువు గారికి రిమూవ్ చేసేయండి నా పేరు అని చెప్పి గురువుగారు చెప్తే, అలా కాదండి ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పారు గురువుగారు పదే పదే. ఆయన మాట కూడా చెవి చెవిని పెట్టకుండా నేను ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి పోయిన నెల ఇరవై ఎనిమిది నుంచి మానేశానండి. గురువు గారు కూడా నా పేరు రిమూవ్ చేశారు. అయితే నేను నాలుగున్నరకే ప్రతిరోజు వెలుగు వచ్చేస్తున్నాను, లేచిపోతున్నాను. కానీ ఏదో లేచాను కదా అని కాళ్ళు చేతులు ఏదో ఎక్సర్సైజ్ చేస్తున్నాను. చేసినా కానీ గురువు గారు సమక్షంలో చేసిన అది అసలు ఏదో చేసేవాడిని అంతే అండి. కానీ గురువు గారు మాట వినబడక నాకు అసలు ఏదోలాగా అయిపోయి నేను ఆగస్టు పదిహేను నుంచి మళ్ళీ గురువుగారు నా పేరు కొంచెం యాడ్ చేయండి సార్, నేను మీ మాట వెనక నాకు అసలు యోగా చేసినట్టు లేదు, ఏదో చేసుకుంటామే కానండి అని నాకు ఎక్కువ ముఖ్యంగా తెలిసింది ఏంటంటే గురువు సమక్షంలో యోగా చేస్తే అట్లా ఉంటుంది అన్న నిజం తెలిసి గురువుగారు నన్ను దయచేసి యాడ్ చేయండి అంటే నన్ను రిమూవ్ చేసేయండి కొద్ది కాలం అన్నాను. కానీ ఎంత నష్టపోయానో పదిహేను రోజులు, ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు పద్నాలుగు వరకు ఎంత నష్టపోయానో గురువు గారు మాట వినపడక ఎంత ఇంక చెప్ప బాధ చెప్పనాలో కాదండి. అంచేత నేను మళ్ళీ సార్ యాడ్ చేయండి అన్నాను. అదండి నా అనుభవం సార్. అదే యోగ సభ్యులందరికీ నమస్కారం.